హాయ్ అండి అందరికీ. ఈ దాల్చా చేసే విధానం అయితే చూపిస్తాను. ముస్లిం స్పెషల్ దాల్చా అండి. సో వైట్ రైస్లోకి బాగుంటుంది, బగారా రైస్లోకి, పలావ్లోకి కూడా బాగుంటుంది. సో ఈ చేసే విధానం అయితే చూపిస్తాను. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సూపర్ కాంబినేషన్ ముస్లిం స్పెషల్ దాల్చా ఇది. సో చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నేను చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. సో హాట్ హాట్ దాల్చా అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. సో ముందుగా అన్నీ రెడీగా అయితే పెట్టేసుకున్నానండి. ఒక కుక్కర్ అయితే తీసేసుకున్నా, ఒక కప్పు శనగబ్యాళ్ళు అయితే తీసుకున్నా. తీసుకున్న తర్వాత వచ్చేసి ఒక్కసారి వాటర్తో ఇలా కడిగేయాలి. కడిగేసిన తర్వాత ఈ నీళ్ళు పక్కకైతే తీసేయాలి. తీసిన తర్వాత ఇంకా తగినన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వచ్చేసి ఇంకా పసుపు, కారము వేసుకోవాలి. ఒక స్పూను కారం అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను. మరి వచ్చేసి ఇంకా ఉల్లిపాయలు అయితే కోసి పెట్టానండి. సో 2 ఉల్లిపాయలు, 2 టమాటా పండ్లు, సో వంకాయలు 2 కోసి వేయాలి దీంట్లోకి. కొంచెం ఉప్పు వేసేసి మనము ఇంకా మూత పెట్టేసి ఇంకా పొయ్యి మీద పెట్టేసుకోవాలి. సో ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు అయితే పెట్టుకోవాలి. సో అప్పుడు దాకా మనం ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసేసుకొని ఈ వాటర్ అన్ని మనం తీసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. సో పెట్టేసుకున్న తర్వాత వచ్చేసి ఇంకా చూసారా, ఇంకా విజిల్స్ అయితే వస్తున్నాయండి, ఉడుకుతుంది. ఇంకా ఇది వచ్చేసి ఇంకా మనం పక్కకైతే పెట్టేసుకుందాము. అయిపోయింది. ఇంకా 4 విజిల్లు పెట్టేసుకోవాలి. ఇంకా తీసేసుకొని మనం మూత అయితే తీయాలి. చూసారా, ఇంకా తీసిన తర్వాత అంతా బాగా ఉడికిందండి. ఇప్పుడు మనము పప్పు గిత్తితో రాముకొని ఇంకా దాంట్లో చింతపండు రసం అయితే వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసి ఇంకా కొన్ని తగినన్ని నీళ్ళు వేసేసి ఇలా మళ్ళీ కరగబెట్టాలి. ఇది చూసారా, ఇలా అయ్యిందండి. ఇప్పుడు అయితే మనము ఒక గిన్నె అయితే పెట్టేసుకొని ఇంకా ఆయిల్ వేసి ఉల్లిపాయలు అయితే వేసి ఇంకా తిరువాత వేయడమే. సో రెడీ అయిపోయిందండి సూపర్ దాల్చా, మరి ముస్లిం స్పెషల్. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా టేస్టీగా అవుతుంది. సో పలావ్లోకి, వైట్ రైస్లోకి బాగుంటుందండి కాంబినేషన్. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనా, ఇది ఇంతవరకు అయి.